రాత్రిపూట కాఫీ, టీ లాంటి కాఫీన్ డ్రింక్స్కి గుడ్ బై చెప్పండి. నిద్రకు ముందు ఒక చిన్న పుస్తకం చదవడం వల్ల మనసు రిలాక్స్ అవుతుంది. బయట నుంచి వచ్చే లైట్స్ తగ్గించండి. చీకటి మీదే మెలటోనిన్ ఉత్పత్తి ఆధారపడుతుంది. రాత్రికి ముందు స్నానం చేస్తే శరీరం చల్లబడుతుంది, నిద్రకు ఉపకరిస్తుంది. ఉదయాన్నే లేవగానే 10 నిమిషాల ధ్యానం చేయండి. ఆ రోజంతా ఒత్తిడికి దూరంగా ఉంటారు. పూట గడిచిన విషయం పైన ఎక్కువగా ఆలోచించకండి. అలవాటుగా మనసు శాంతి సాధించాలి. ఉత్తేజకర విషయాలు, వాదనలు, న్యూస్ నిద్రకు ముందు చూస్తే నిద్ర లోపిస్తుంది. దానికన్నా హ్యాపీ మూవీస్ బెటర్. పూర్తి నిద్ర అనేది ఆరోగ్యానికి ఓ బలం. కనీసం 7 గంటలు పడుకోవాలి. ఛానల్లో వీడియోలు చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేస్తే నాకు ఇంకా ప్రోత్సాహం ఇచ్చిన వారు అవుతారు. ఇంకా నా వీడియోలు మరింత మందికి చేరుతాయి. ధన్యవాదములు.